జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి. అంగ అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. పోరాడదాం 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 పోరాడదాం. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి. వద్దు బాబాయ్ హామీలు, వద్దు బాబాయ్ హామీలు, వద్దు బాబాయ్ హామీలు. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. ఈరోజు సమ్మె చేపట్టి ఇరవై తొమ్మిది రోజులు అవుతుంది. ఈ రోజు కూడా ప్రభుత్వం ఒక మొండి వైఖరిని, ఒక నియంత పాలనని కొనసాగిస్తుంది తప్ప మా డిమాండ్లు ఏమి తీర్చడానికి ముందుకు రావడం లేదు. మేము కోరిన కోరికలు, మెయిన్ డిమాండ్లు మాకు కనీస వేతనం ఇరవై ఆరు చేయమని చెప్పి అడిగాము, గ్రాడ్యుటీ శాంక్షన్ చేయమని చెప్పి అడిగాము. దీనికి ఎలాంటి ఎలాంటి ప్రత్యామ్నాయాన్ని వెతుకుతున్నారు తప్ప మాకు జీతాలు పెంచే ఒక వెయ్యి రూపాయలు కూడా పెంచే ఆలోచనలో ఈరోజు ప్రభుత్వం లేకపోవడం చాలా సిగ్గుచేటు, సిగ్గుచేటు, చాలా అవమానకరం ఇది గవర్నమెంట్కి. ఇది గత ప్రభుత్వంలో మేము మూడు సార్లు పెంచుకున్నాము. బొత్స సత్యనారాయణ ఈరోజు స్టేట్మెంట్ ఏంటంటే, మేము ఒకేసారి ఒక్కసారే జీతం పెంచుతాము, ఇంక పెంచము అని చెప్పి చెప్పుకోవడం చాలా బాధాకరం. బొత్స సత్యనారాయణ గారు, మీరు తెలుసుకోండి, గవర్నమెంట్ని వచ్చేసారి కూడా మేమే గెలుస్తామని చెప్పి మీరు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు. మీరు ఇలాగే కనుక ఒక మొండి వైఖరిని అవలంబిస్తే వచ్చే వచ్చే ఎన్నికల్లో మీకు బాగా గట్టిగా బుద్ధి చెప్తామని మేము తెలియజేసుకుంటున్నాము. Anganwadi workers and helpers union leader Razia.